Welcome to THOLIVARTHA, ప్రజల కోసం ప్రజల పక్షం. వార్తలు చదువుతోంది మాధురి.
పిల్లల మర్రిని సందర్శించిన మిస్ వరల్డ్ కంటెస్టెంట్లు పాల్గొన్న మంత్రి జూపల్లి కృష్ణారావు, ఎమ్మెల్యేలు. 7 శతాబ్దాలకు పైగా చరిత్ర ఉన్న పిల్లల మర్రిలో మిస్ వరల్డ్ కంటెస్టెంట్లు సందడి చేశారు. హైదరాబాద్లో నిర్వహిస్తున్న ప్రపంచ సుందరి పోటీలో పాల్గొనేందుకు వచ్చిన ఓ బృందం శుక్రవారం పిల్లల మర్రిని సందర్శించారు. హైదరాబాద్ నుంచి ప్రత్యేక బస్సులో బయలుదేరి సాయంత్రం 5 గంటలకు మహబూబ్ నగర్కు చేరుకున్నారు. తెలంగాణ పండుగల విశిష్టత, సంస్కృతిని ప్రతిబింబించేలా సాంప్రదాయ నృత్యాల మధ్య సుందరిమణుల బృందానికి స్వాగతం పలికారు. తర్వాత పిల్లల మర్రి మహావృక్షాన్ని వీక్షించారు. చెట్టు యొక్క చరిత్ర, మహావృక్షం పునర్జీవనం గురించి అటవీశాఖ అధికారి వారికి సూచించారు. ఈ కార్యక్రమంలో మంత్రి జూపల్లి కృష్ణారావు, ఎమ్మెల్యేలు యెన్నం శ్రీనివాసరెడ్డి, బండ్ల కృష్ణమోహన్ రెడ్డి, కసిరెడ్డి నారాయణరెడ్డి, మధుసూదన్ రెడ్డి, వాకిటి శ్రీహరి, పర్ణికరెడ్డి, వీర్లపల్లి శంకర్, ఇతర ప్రజా ప్రతినిధులు, అధికారులు తదితరులు పాల్గొన్నారు. మీ THOLIVARTHA న్యూస్ని సబ్స్క్రైబ్ చేసి, లైక్ చేసి, షేర్ చేయండి.
Request all the Miss World contestants.
जरूर आना. पीछे आ जाओ, पीछे आ जाओ, हो गया.
Okay, let's say it once again. On the count of 1, 2, 3, Telangana Zarur Aana. 1, 2, 3. Lovely, lovely. Thank you. Thank you so much.
భయ్యా, ఏంది భయ్యా, లైవ్ వెళ్తా అంటే ఇలా అన్నా కొంచెం ముంగట వెనక్కి రండి. Okay okay.
Welcome to the beautiful temple. Oh, hello ma'am, how are you? I once again welcome you to here. It was transplanted from 65 kilometers. It was originally located at a place called Irladinne, a village in Wanaparthy district, and the temple was originally located on the left.